Warangal లో వరదలు వచ్చిన ప్రతిసారి కూడా ఈ కాకతీయ కాలనీ ఫేజ్ టూ ప్రాంతము, Pothan Nagar, Ravannapeta, Lotus colony, Jyothibas colony, Jyotirao Phule colony ఇవన్నీ మునిగే ప్రాంతాలని ప్రభుత్వానికి తెలుసు. అయినా కూడా కనీస దిద్దుబాటు చర్యలు కూడా వీళ్ళు చేపట్టడం లేదు. ఈ ఫేజ్ టూలో అయితే ఇక్కడ ఈ ఇక్కడ ఈ ఛానల్ ఈ మోరీ కడతామని చెప్పి దీన్ని ప్రారంభించిండ్రు. ఎనిమిది నెలలైంది, దాన్ని గాలికి వదిలేసింది. కారణంగా దాని కారణంగా ఈరోజు మళ్ళీ ఈ ఫేజ్ టూలో ఉన్నటువంటి మొత్తం ఈ గుడిసెలు, ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు అన్నీ మునిగేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఇప్పటికే గత నాలుగైదు రోజుల నుంచి మొత్తం గోడలు నాని ఆ గోడలు ఎప్పుడు కూలుతాయా అనే ఒక భయంలో ఈరోజు స్థానిక ప్రజలందరూ ఉన్నారు. మేము మొత్తం ఈ కాలనీ అంతా తిరిగినాం, కాలనీలో స్థానికులతో మాట్లాడినాం. కనీసం ప్రభుత్వం సైడ్ నుండి ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఇక్కడ స్థానిక నాయకులు కానీ కనీసం వచ్చి మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఈ వర్షం ఇట్లనే కూలిస్తే రేపు మొత్తం ఇవన్నీ మునిగిపోతాయి. స్థానికులతో పాటు ఇక్కడ ఈ కాలువ చుట్టూ షెడ్లు ఏర్పాటు చేసుకున్నటువంటి, ఈ కార్ షెడ్లు ఏర్పాటు చేసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా నష్టపోయేటువంటి ఒక ప్రమాదం ఉన్నది. వరద వచ్చిన ప్రతిసారి కూడా ఈ దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై కార్ షెడ్లు మొత్తం మునిగిపోతున్నాయి. ఆ కార్లు మొత్తం పాడైపోవడం వల్ల ఆ మెకానిక్లు, ఆ ఓనర్లు అందరూ కూడా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి, తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ చర్యలు చేపట్టాలి. తాత్కాలిక ఉపశమనం కల్పించేటువంటి చర్యలు, అదేవిధంగా మరి లాంగ్ టర్మ్గా తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా ప్రభుత్వం వెంటనే ఆలోచించి రంగంలో దిగాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.